హాయ్ అండి, మన కలెక్షన్లో న్యూ కలెక్షన్ అయితే వచ్చిందండి. ఈరోజు అయితే నైన్ థర్టీకి అయితే లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకు పట్టు సారీస్ కూడా రీస్టాక్ అయిపోయినాయి. మంగళసూత్ర సారీస్ అండి ఇవి, ఓకేనా. బాక్స్ ఐటమ్ కూడా రీస్టాక్ అయితే చేయించాను పట్టు సారీస్, ఓకేనా. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది మనకు. టిష్యూలో కూడా పట్టు వచ్చింది, టిష్యూ సారీస్లలో పట్టు సారీస్ కూడా వచ్చినాయి. ప్రతి ఒక్కటి రీస్టాక్ అయితే చేయించానండి సారీస్. నైన్ థర్టీకి లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి మనకు. ఈ సారీస్ కూడా వచ్చినాయండి మనకి. ఇవి డిజిటల్ డాబీ సారీస్ కూడా వచ్చినాయి. నైన్ థర్టీకి లైవ్ ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్ మరి.